పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో ముఠా ప్రాంతమైన దుండుగల్లు, కొత్తవలస తదితర గ్రామాల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, ప్రజలకు మేలు జరగాలన్నా వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ కోరారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో లోవా ముఠా ప్రాంతమైన దుడ్డుకల్లు, కొత్తవలస తదితర గ్రామాల్లో కూటమి అభ్యర్థి తోయక జగదీశ్వరితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచక పాలనకు అంతం పలికి మే పదమూడున జరగనున్న సాధారణ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి స్వాగతం పలకాలన్నారు. అనంతరం జగదీశ్వరి మాట్లాడుతూ అభివృద్ధి చేశామని పుష్పశ్రీవాణి గొప్పలు చెప్పుకోవడమే తప్ప నియోజకవర్గంలో అభివృద్ధి చేయడం శూన్యం అన్నారు. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తోయక జగదీశ్వరిని ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓటు వేసి కొత్తపల్లి గీతను ఎంపీగా గెలిపించాలని కోరారు.